శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
ఓం శ్రీ మాత్రే నమః. 2025 సంవత్సరంలో శని భగవానుడి తిరోగమన సంచారం జూలై 13వ తేదీన ప్రారంభమై నవంబర్ 28వ తేదీ వరకు అనగా 138 రోజుల పాటు కొనసాగుతుంది. ఈ సుదీర్ఘకాలంలో శనిదేవుడు కుంభరాశిలో తన తిరోగమన ప్రయాణాన్ని సాగిస్తాడు. వృశ్చిక రాశివారికి ఈ సంచారం వారి జన్మరాశి నుంచి చతుర్థ స్థానంలో అంటే అర్ధాష్టమ స్థానంలో జరుగుతుంది. సాధారణంగానే అర్ధాష్టమ శని ప్రభావం కొంత కఠినంగా ఉంటుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతుంది. దానికి తోడు శని తన సొంత రాశి అయిన కుంభంలో వక్రించడమనేది ఒక విశేషమైన శక్తివంతమైన సంఘటన. ఈ తిరోగమన ప్రభావం వృశ్చిక రాశి వారిపై మిశ్రమ ఫలితాలను చూపిస్తుంది. ఈ కాలంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించి శనీశ్వరుని అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పరిహారాలు పాటించాలో వివరంగా పరిశీలిద్దాం. అంతకన్నా ముందు మీరు మొదటిసారి ఛానల్ని చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శనిగ్రహం కర్మకారకుడు, న్యాయప్రదాత. ఆయన ఇచ్చే ఫలితాలు మన పూర్వకర్మల ఆధారంగా ఉంటాయి. తిరోగమనం లేదా వక్రగమనం అంటే గ్రహం వెనక్కి వెళుతున్నట్లు భూమి మీద నుంచి కనిపించడం. ఈ సమయంలో గ్రహం యొక్క శక్తి, ప్రభావం చాలా తీవ్రంగా, కేంద్రీకృతంగా ఉంటుంది. ముఖ్యంగా శని వక్రించినప్పుడు గతంలో మనం అసంపూర్తిగా వదిలిపెట్టిన పనులు, పరిష్కరించుకోని సమస్యలు, నిర్లక్ష్యం చేసిన బాధ్యతలు తిరిగి మన ముందుకు వస్తాయి. వాటిని సరిదిద్దుకునేందుకు, మనల్ని మనం సంస్కరించుకునేందుకు శనిదేవుడు ఒక అవకాశాన్ని ఇస్తాడు. అర్ధాష్టమ స్థానం అంటే సుఖస్థానం, మాతృస్థానం. ఇది మన గృహజీవితాన్ని, తల్లి ఆరోగ్యాన్ని, వాహనాలను, స్థిరాస్తులను, విద్యను, మానసిక ప్రశాంతతను సూచిస్తుంది. ఈ స్థానంలో శని తిరోగమించడం వల్ల వృశ్చికరాశివారు ఈ రంగాలలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ 138 రోజుల కాలంలో వృశ్చికరాశివారు తమ గృహజీవితంలో కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కోవచ్చు. కుటుంబంలో అనవసరమైన వాదోపవాదాలు, అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా తల్లితో సంబంధాలు సున్నితంగా మారవచ్చు. ఆమె ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం చాలా అవసరం.
చిన్న అనారోగ్య సమస్యను కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుణ్ణి సంప్రదించడం మంచిది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లోపించడం, ఇంట్లో ప్రశాంతత కరువవ్వడం వంటి అనుభవాలు ఎదురుకావచ్చు. ఈ సమయంలో ఓర్పు, సహనమనేవి మీ ప్రధాన ఆయుధాలు. మాట జారకుండా, ఆవేశానికి లోను కాకుండా సంయమనం పాటిస్తే చాలా సమస్యలను అధిగమించవచ్చు. గృహంలో మరమ్మత్తులు, నిర్మాణాలకు సంబంధించిన పనులలో జాప్యం జరగవచ్చు లేదా అనుకోని అడ్డంకులు ఎదురుకావచ్చు. కాబట్టి కొత్తగా ఇల్లు కొనాలన్నా, అమ్మాలన్నా లేదా నిర్మాణ పనులు ప్రారంభించాలన్నా ఈ తిరోగమన కాలం ముగిసే వరకు వేచి ఉండటం ఉత్తమం. తప్పనిసరి పరిస్థితులలో ముందడుగు వేయాల్సి వస్తే అన్ని పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. వాహనాల విషయంలో కూడా అత్యంత జాగ్రత్త అవసరం. వాహనాలు నడిపేటప్పుడు ఏమరుపాటుగా ఉండకూడదు. వేగాన్ని నియంత్రించుకోవడం, ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటించడం చాలా ముఖ్యం. వాహనాలకు తరచుగా మరమ్మతులు రావడం, ప్రయాణాలలో ఆటంకాలు ఏర్పడడం వంటివి జరగవచ్చు. పాత వాహనాన్ని అమ్మాలనుకున్నా లేదా కొత్త వాహనాన్ని కొనాలనుకున్నా కొంతకాలం ఆగడం శ్రేయస్కరం. ఈ సమయంలో చేసే ప్రయాణాలను వీలైనంతవరకు తగ్గించుకోవడం మేలు. వృత్తి, ఉద్యోగ రంగాలలో ఉన్నవారికి ఈ శని తిరోగమనం ఒక పరీక్షాకాలాన్ని సూచిస్తుంది. పని ప్రదేశంలో ఒత్తిడి అధికమవుతుంది. పై అధికారుల నుంచి, సహ ఉద్యోగుల నుంచి ఆశించినంత సహకారం లభించకపోవచ్చు. మీరు చేసిన శ్రమకు తగిన గుర్తింపు రావడం లేదనే అసంతృప్తి పెరగవచ్చు. మీరు గతంలో చేసిన పొరపాట్లు ఇప్పుడు బయటపడి వాటికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి రావచ్చు. అందుకే మీ పనిని అత్యంత శ్రద్ధగా, నిజాయితీగా చేయడం ముఖ్యం. అనవసరమైన వాదనలకు దిగకుండా మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడంపై దృష్టి పెట్టాలి. ఈ కాలంలో ఉద్యోగం మారాలని ఆలోచనలను విరమించుకోవడం మంచిది. ఒకవేళ మారక తప్పని పరిస్థితి వస్తే కొత్త అవకాశాన్ని అన్ని కోణాల్నుంచి పరిశీలించిన తర్వాతే ముందడుగు వేయండి. వ్యాపారస్తులు కూడా పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది అనువైన సమయం కాదు. ఆర్థిక లావాదేవీలలో స్పష్టత, నిజాయితీ చాలా అవసరం. ఎవరికీ అప్పు ఇవ్వడంగాని, హామీలు ఉండడంగాని చేయకపోవడం ఉత్తమం. ఆర్థికంగా చూస్తే ఈ కాలంలో ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. గృహ సంబంధిత ఖర్చులు, వాహన మరమ్మత్తులు, తల్లి ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు అనుకోకుండా మీద పడవచ్చు. అందువల్ల ఆర్థిక ప్రణాళిక చాలా అవసరం. అనవసరమైన ఖర్చులను తగ్గించుకుని పొదుపుపై దృష్టి సారించడం మంచిది. ఊహించని లాభాలు, స్పెక్యులేషన్ వంటి వాటికి దూరంగా ఉండాలి. స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టేటప్పుడు మోసపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు ఈ కాలంలో ఏకాగ్రతకు పరీక్ష పెడుతుంది. చదువుపై మనసు లగ్నం చేయడం కష్టంగా అనిపించవచ్చు. అనవసరమైన విషయాలు, స్నేహితులతో తిరగడం వల్ల చదువును నిర్లక్ష్యం చేసే ప్రమాదం ఉంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి అడ్డంకులు ఎదురుకావచ్చు.
అయితే శని పట్టుదలకు, క్రమశిక్షణకు కూడా కారకుడు. కాబట్టి విద్యార్థులు తమ లక్ష్యంపై పూర్తి దృష్టి పెట్టి కఠోరంగా శ్రమిస్తే ఈ అడ్డంకులను అధిగమించి విజయం సాధించగలరు. పాత సబ్జెక్టులను పునశ్చరణ చేసుకోవడానికి, గతంలో అర్థం కాని విషయాలను తిరిగి నేర్చుకోవడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా వృశ్చిక రాశివారు మానసిక ఒత్తిడి, ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంది. నిద్రలేమి, కీళ్లనొప్పులు, జీర్ణ సంబంధిత సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటివి దినచర్యలో భాగం చేసుకోవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. శారీరక ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. పౌష్టికాహారం తీసుకోవడం, తగిన విశ్రాంతి తీసుకోవడం అవసరం. ఈ అర్ధాష్టమ శని తిరోగమన కాలంలో ఎదురయ్యే ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని శనీశ్వరుని కృపాకటాక్షాలను పొందాలంటే వృశ్చిక రాశివారు కొన్ని పరిహారాలను భక్తి శ్రద్ధలతో పాటించడం చాలా అవసరం. ఈ పరిహారాలు కేవలం కర్మకాండలు కావు. అవి మనలో క్రమశిక్షణను, సేవానిరతిని, సానుకూల దృక్పథాన్ని పెంపొందిస్తాయి. ప్రతి శనివారం శనీశ్వరుని ఆలయాన్ని సందర్శించడం ఉత్తమమైన పరిహారం. ఆలయానికి వెళ్లలేనివారు ఇంట్లోనే శనీశ్వరుని చిత్రపటానికి లేదా విగ్రహానికి పూజ చేయవచ్చు. శనికి ఇష్టమైన నల్లని నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, నల్లని వస్త్రాలను, నల్లని నువ్వులను, ఇనుమును సమర్పించడం మంచిది. ఓం శం శనైశ్చరాయ నమః అనే శనిమూల మంత్రాన్ని ప్రతిరోజూ 108 సార్లు జపించడం వల్ల ప్రతికూల శక్తుల నుంచి రక్షణ లభిస్తుంది. అలాగే శని చాలీసా, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటివి పారాయణం చేయడం వల్ల శని ప్రభావం యొక్క తీవ్రత తగ్గుతుంది. దానధర్మాలు శనిని ప్రసన్నం చేసుకోవడానికి అత్యంత శక్తివంతమైన మార్గం. ముఖ్యంగా శనివారం నాడు పేదలకు, ఆకలిగా ఉన్నవారికి అన్నదానం చేయడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. నల్లని దుస్తులు, చెప్పులు, గొడుగు, నల్లని నువ్వులు, నల్లని పప్పులు అనగా మినుములు వంటివి దానం చేయడం మంచిది. వికలాంగులకు, వృద్ధులకు, కుష్ఠరోగులకు సేవ చేయడం, వారికి ఆర్థికంగా సహాయం చేయడం ద్వారా శనిదేవుని అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. శని కర్మకారకుడు కాబట్టి మనం చేసే సేవలు, దానాలు నిస్వార్థంగా ఉండాలి. ప్రతిరోజూ ఉదయాన్నే కాకులకు ఆహారం పెట్టడం, ముఖ్యంగా అన్నం లేదా రొట్టె ముక్కలు పెట్టడం ఒక అద్భుతమైన పరిహారం. జ్యోతిషశాస్త్రంలో కాకి శనికి వాహనంగా పరిగణించబడుతుంది. కాకులకు ఆహారం పెట్టడం ద్వారా శనిదేవుడు శాంతిస్తాడు. అలాగే నల్లకుక్కకు ఆహారం పెట్టడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. హనుమంతుని ఆరాధన శనిదోష నివారణకు ఒక కవచంలా పనిచేస్తుంది. ప్రతి శనివారం లేదా మంగళవారం హనుమాన్ చాలీసా లేదా సుందరకాండ పారాయణం చేయడం ద్వారా శని వలన కలిగే కష్టాలు, భయాలు తొలగిపోతాయి. హనుమంతుని ఆలయంలో సింధూర పూజ చేయించడం, ఆంజనేయ స్వామికి తమలపాకులతో అర్చన చేయించడం మంచిది.
ఈ కాలంలో మద్యపానం లేదా మాంసాహారం వంటి వాటికి దూరంగా ఉండడం, అనైతిక కార్యకలాపాలలో పాల్గొనకపోవడం, ఎవరినీ మోసం చేయకుండా, అబద్ధాలు చెప్పకుండా, నిజాయితీగా, ధర్మబద్ధంగా జీవించడం చాలా ముఖ్యం. మీ కింద పనిచేసే ఉద్యోగులను, సేవకులను గౌరవంగా చూడాలి. వారిని కష్టపెట్టడం లేదా వారి జీతాలను ఆపడం వంటివి చేయకూడదు. పెద్దలను, గురువులను గౌరవించడం ద్వారా కూడా శని అనుగ్రహం పొందవచ్చు. శివారాధన కూడా శనిపీడ నివారణకు ఒక సహాయం చేస్తుంది. ప్రతిరోజు శివలింగానికి నీటితో అభిషేకం చేయడం, ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం మంచిది. శనివారాలలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. మొత్తం మీద 2025లో జూలై 13 నుంచి నవంబర్ 28 వరకు కొనసాగే శని తిరోగమన కాలం Vruschika rashi వారికి ఒక ఆత్మ పరిశీలన కాలాన్ని, తమ బాధ్యతలను పునః సమీక్షించుకునే అవకాశాన్ని ఇస్తుంది. గృహ, కుటుంబ, ఆరోగ్య, వృత్తిపరమైన విషయాలలో సవాళ్లు ఎదురైనప్పటికీ వాటిని ఓర్పుతో, క్రమశిక్షణతో, దైవచింతనతో ఎదుర్కోవాలి. పైన చెప్పిన పరిహారాలను భక్తి శ్రద్ధలతో ఆచరించడం ద్వారా, ధర్మబద్ధమైన జీవితాన్ని గడపడం ద్వారా అర్ధాష్టమ శని యొక్క ప్రతికూల ప్రభావాలను అధిగమించి శనీశ్వరుని సంపూర్ణ అనుగ్రహాన్ని పొంది ఈ కాలాన్ని విజయవంతంగా దాటగలరని గ్రహించి సానుకూల దృక్పథంతో ముందడుగు వేయడం శ్రేయస్కరం.